నమస్తే, welcome to my channel. మా మా ఛానల్ ఎస్ఎస్ ప్రాపర్టీ అండి. మా ఛానల్కు మొదటిసారి చూసినట్లు ఉంటే ముంబై హైవే ల్యాండ్ చూడడానికి వెళ్తున్నాము. ఇప్పుడు ల్యాండ్ దగ్గరలోనే ఉన్నాము. మీకు వీడియోలో మొత్తం కనబడుతుంది.
तो टच शोर में छुआ हुआ तो लाइन लाइन गिरे तो टचअप करे फोटो ये ये नंबर पे भेजा।
ఇది బొంబాయి హైవే అండి. ఈ బొంబాయి హైవేకు ఇది ఐదు వందల డెబ్బై కనబడుతుంది. ఇది బొంబాయి హైవే. ఈ బాంబే హైవేకి ఫస్ట్ బిట్ ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. ఇది ఆర్టీ ఆఫీస్. ఈ ఆర్టీ ఆఫీస్ దాటంగానే మన తెలంగాణ బార్డర్ ఇది. ఈ బార్డర్లో ఇది ఆర్టీ ఆఫీస్. ఈ ఆర్టీ ఆఫీస్ దాటంగానే ల్యాండ్ ఉన్నది, ఫోర్ ఎకర్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ల్యాండ్ కాడికి వెళ్తున్నాము. మీకు ల్యాండ్ చూ చూపిస్తా. ఇదేమో చెక్ పోస్ట్, మనకు ఆర్టీఓ చెక్ పోస్ట్ అండి. ఇది మన తెలంగాణ బార్డర్. ఇది ఈ బార్డర్లో హైవేకు ఫస్ట్ బిట్ ఉంటుంది ల్యాండ్. ఇది మన ఆర్టీ ఆఫీస్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తాం మీకు ల్యాండ్ కూడా. ఇది కర్ణాటక బోర్డు సరిహద్దు. ఇది ఇది వచ్చేసి మన కర్ణాటక బార్డర్ అండి. ఇది అక్కడ కనబడుతుంది కదా తెలంగాణ సరిహద్దు. అయితే అది కర్ణాటక, ఇది తెలంగాణ అండి. ల్యాండ్ వచ్చేసి తెలంగాణదే, కానీ బార్డర్లో ఉంది అన్నమాట. చూడండి, ల్యాండ్ చూపిస్తా.
ఇది వచ్చేసి ఎన్ఎస్ సిక్స్టీ ఫైవ్ అండి. ఇది బాంబే హైవే. ఈ బాంబే హైవేకు ఫస్ట్ బిట్ అండి మీకు అన్నది. ఇది అండి ల్యాండ్ వచ్చేసి. ఇది బార్డర్, ఇది బార్డర్ కనబడుతుంది కదా, ఇది తెలంగాణ సరిహద్దు అండి. ఈ సరిహద్దు పక్కనే Bombay highway N S sixty five. ఇది ఇది కనబడుతుందా? అక్కడ కార్ కనబడుతుంది చూడండి, అక్కడ ఇక్కడ ఈ నుండి బ్లాక్ సాయిల్ అండి. ల్యాండ్ వచ్చేసి టూ ఫిఫ్టీ అంటారు. కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అయితే డాడ్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇది ఎనిమిది ఎకరాలు, మనకు నాలుగు ఎకరాలు ఇస్తారండి. ఎందుకంటే వాళ్ళకి పైసలు అవసరం ఉన్నది కాబట్టి నాలుగు ఎకరాలే అమ్ముకుంటారు ఇంట్లో. మనకి ఇది హైదరాబాద్ ఓవర్ నుండి వచ్చేసి ఎయిటీ కిలోమీటర్స్ అవుతుంది, ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. జహీరాబాద్ నుండి టెన్ కిలోమీటర్స్ అవుతుంది నేను ల్యాండ్ వచ్చేసి. ఇది హైవేకు ఫస్ట్ బిట్టే ఉంది ల్యాండ్ వచ్చేసి. మనకు బాగా ఏమైనా దాబా వేసుకోవచ్చు, అగ్రికల్చర్కు చేసుకోవచ్చు, కమర్షియల్ కూడా పనిస్తుందండి ల్యాండ్ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఉన్న వాళ్ళు మా నంబర్.